ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వ్యాపారస్తులను పోలీసు వాళ్ళు పొయ్యి బంగారంగళ్ళలో బంగారు కొనుక్కోని వచ్చిన వాళ్ళ దగ్గరికి లోపలికి పోయి లేదా బంగారంగళ్ళ ఆ మోట్లో ఈ మోట్లో కాపలాగాసి వాళ్ళు ఏదో డబ్బులు తీసుకొని వస్తే కనుక ఆ డబ్బులు రసీదులు లేని డబ్బులు అని చెప్పేసి పట్టుకొని రావడము ఇవన్నీ జరుగుతున్నాయి అడుగుతానా అంటే ప్రతిపక్ష పార్టీ ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే గారిని అడుగుతాను సూటిగా ఫస్ట్ క్వశ్చన్ పట్టుకోమని చెప్పేది మీరు పట్టించేదే మీరు ధర్నాలు చేసేది మీరు మళ్ళా వాళ్ళ దగ్గరికి పోయి సానుభూతి నటించేది మీరు నేను ఎమ్మెల్యే గారిని ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాను ముప్పై వాటిల్లో మద్యం ఒక వ్యక్తి అమ్ముతానాడో అమ్మనికి తీసుకుపోయినాడో తెలీదు ఆ వ్యక్తి నిజంగా వాళ్ళ ఇంట్లో అవసరాలు తీసుకుపోయినాడో తెలీదు ముప్పై బాటిళ్ళు తీసుకుపోకూడదని చట్టంలో ఉంటే పోలీసు వాళ్ళు పట్టుకుని ఉంటే ముప్పై బాటిళ్ళ కోసం పోలీస్ స్టేషన్కు పోయి ఎస్పీ గారిని దూషించి వ్యక్తిగతంగా పోలీసులను దూషించి అతన్ని దౌర్జన్యంగా విడిపించుకొని పోయినాడు అంటే ముప్పై బాటిళ్ళు మద్యం అమ్మేవాడికి ఉన్నంత విలువ కూడా పొద్దుటూరులో వ్యాపారస్తులకు లేదు ఇది పొద్దుటూరు నియోజకవర్గంలో వ్యాపారస్తులు గమనించాలా ఇప్పుడు ఎమ్మెల్యే గారేమో బాటిలు దొరికినోడిని మాత్రం తీసుకొచ్చినాడు వ్యాపారస్తులు డబ్బు పట్టుకునే ఇబ్రహీం సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గరికి ఎమ్మెల్యే గారు ఎందుకు పోలే సరే పోయింటే ఎందుకు వాళ్ళని విడిపించుకొని రాలే ఎమ్మెల్యే గారికి చెప్తాన డ్రామా ఆపు ధర్నా చేయాల్సి వస్తే నువ్వు వ్యాపారస్తులతో కూర్చొని బంగారం గల కాడ కాదు తూట పోలీస్ స్టేషన్ కాడ నువ్వు ధర్నా చేయాల దేనికి ఇట్లా పట్టుకోవడం అన్యాయమని సిఏని నిలదీయాలను ఎమ్మెల్యే గారి వాహనం చెక్ చేయండి పోలీసులు ఎమ్మెల్యే గారి వాహనం చెక్ చేయాలా ఎమ్మెల్యే గారు డెబ్బై ఐదు లక్షలు పెట్టి కోటి రూపాయలు పెట్టి టేబుల్ మీద డబ్బు పెడతాడు పట్టుకోవాలి కదా ఈ ఇబ్రహీం పొయ్యి అంటే ఆ డబ్బు అయితే ఎమ్మెల్యే డబ్బు అయితే ఇట్లా పెట్టి షో కేసులో షో శోభం అలాగా ఇప్పుడు ఆయన విరాళం ఇస్తాడు నేను ఆ గుడికి ఈ లక్షలు అంటాడు ఏం ఇబ్రహీం ఇబ్రహీంబొయి ఏది నీకు రసీదు ఇద్దా నీ డబ్బుకు అని అడగండి అంటే ప్రజలైతే ఒకటి ఎమ్మెల్యే అయితే ఒకటే లేబో అన్నాడో నేను డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఎంతో కొనిస్తాడా అని చెప్పి నిన్న మొన్న అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు కదా పా ఎవరో పోలీసు వాళ్ళు టూ టౌన్ పోలీస్ పోతాడా త్రీ టౌన్ పోతాడా వన్ టౌన్ పోతారా ఎవరు పోతారో పాండి ఆయన ఏ లిమిట్స్ లెక్క ఇస్తాడో పాండి పోయి పట్టుకోండి చూపియండి ఈ డబ్బుకు రసీదు చూపి అని అడగండి రేపు డెబ్బై ఐదు లక్షలు అంటే ఇట పెట్టి కట్టలు కట్టలు ప్రజలకు నేను దాన ధర్మాలు అంటే రసీదు ఉందా మరి దానికి ఎమ్మెల్యే గారు పెట్టే కట్టల డబ్బులు పట్టుకుంటే పోలీసు వాళ్ళు రసీదు అడిగితే పోలీసు వాళ్ళు కరెక్టు అట్లా కాకుండా ఇతరులు కన్నా సతాయిస్తే ఈసారి నేను పోలీసు వాళ్ళు పెట్టే పోస్టుల దగ్గరికి నేనే వచ్చి కూర్చుంటా నేనే వచ్చి కూర్చుంటా వ్యాపారస్తులు అయితే ఒకటి దీంట్లో గేమ్ మీకు అర్థం కావడంలే ఎమ్మెల్యే చెప్పంది టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇబ్రహీము తన స్టేషన్లో చిన్న పని కూడా చేయడు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో త్రీ నాట్ సెవెన్ కేసులో భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ముద్దాయి గరిషపాటి లక్ష్మీదేవి ముద్దాయి గురునాథ్ రెడ్డి ముద్దాయి త్రీ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్కి పది సార్లు కంప్లైంట్ చేసిన భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ఏమన్నా పరారీలు ఉండడా ఎమ్మెల్యేతో పక్కన ఉండవాడు మరి వీళ్ళని ఎవరిని పట్టుకోరే ఈ పోలీసు వాళ్ళు కేవలం పోలీసు వాళ్లకు ఎమ్మెల్యే గారు హుకుం జారీ చేసిన పని మాత్రం చేస్తున్నారు చిలక పలుకులు వ్యాపారస్తుల కంట ఇబ్బంది పెడితే ఊరుకోడంట ఎందుకు పోలే ఇబ్రహీం స్టేషన్ మీదికి అంటే నీళ్ళ ఆలోచనలు బయటపడతాయనే కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి వ్యాపారస్తులు కూడా విజ్ఞప్తి చేస్తానా ఈయన పోలీసులను అడ్డం పెట్టుకొని ఆడ డబ్బు చిక్కుతే ఆడ ఇది ఒక లూటీ మార్గాన్ని ఎంచుకున్నాడు దయచేసి మీ డబ్బులను మాత్రం చాలా జాగ్రత్తగా అవసరమైనంత వరకే తెచ్చుకోండి పది కోట్ల రూపాయలు ఆస్తి నోడైతే మాత్రం ఒక గన్మ్య పెట్టుకోవాలా పొద్దుటూరులో పరిస్థితి ఎట్టుందంటే పది కోట్ల వ్యాపారస్తుడు ఒక గన్మీన్ పెట్టుకోవాలా రెండవది క్యాష్ తీసుకుపోయేటప్పుడు వీలైనంత వరకు ఏవైనా రిసిప్ట్లు ఉంటే అవి పెట్టుకోండి నాకు నాకు కూడా తెలుసు అందరి దగ్గర రిసిప్ట్లు ఉండవు ఎందుకంటే ఇప్పుడు రైతులు పైలు పండి చిన్న దాంట్లో ఇంకో దాంట్లో ఒక దాంట్లో రిసిప్ట్లు ఉండవు అలా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు దయచేసి జాగ్రత్త ఉండండి పోలీసుల ముసుగులో పోలీసులను అడ్డం పెట్టుకొని పొలిటికల్ లీడర్లు ఎత్తుతారు ఇది క్లియర్గా చెప్తాను పొద్దుటూరు ప్రజలకు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని పిలుస్తాడా ఎస్పీ గారి కంప్లైంట్ చేద్దాం ఫోన్ హ్యాకింగ్ అయిందంటావు తర్వాత మట్కా లేకుండా చేయంటావు లేదా ఊళ్ళో మట్కా క్రికెట్ గ్యామ్లింగ్ గుట్కా ప్రభుత్వాన్ని మీరన్నా మారండి ప్రభుత్వాన్ని మార్చండి అని మాట్లాడిన మీరు ఫ్రస్టేషన్లో ఏం మారుతారో కూడా అర్థం కావడంలే పొద్దుటూరులో వ్యాపారస్తులందరికీ విజ్ఞప్తి చేస్తానా మీరా ఎమ్మెల్యే గారిని నమ్మొద్దు దీని వెనకాల కర్త కర్మ క్రియాని ఎమ్మెల్యే గారే